ఏం సార్, మేము ఆల్రెడీ రాజకీయాల నుంచి వైదొలిగాం, మళ్ళీ మీరు మాకు నోటీసులు పంపడం ఏంటి sir? Already two months back మేము వెళ్ళి తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని చెప్పేసాం. మళ్ళీ CID మాకు నోటీసులు పంపడం ఏంటి సార్?
అంటే మర్డర్ చేసేసి నేను ఇప్పుడు ఇక నుంచి మర్డర్ చేయను, భవిష్యత్తులో ఇంట్లో కూర్చుంటానంటే వదిలేస్తారే పోలీసు వాళ్ళు?
మాకు సంబంధం లేదని చెప్పేసాం కదా సార్. ఈడీ ఈడీకి వెళ్ళినప్పుడు విక్రాంత్ రెడ్డి కానీ కేవీ రావు ఎవరో మాకు తెలియదు.
ఏం సంబంధం లేదు. సరే, అది ఆ కేసుకు సంబంధించి అంటే ఏదైనా కానీ క్రైమ్ అనేది ఒకసారి రిజిస్టర్ అయిన తర్వాత కేసు, ఆ కేసుకు సంబంధించిన దాంట్లో వెళ్ళాల్సిందే. అది వెళ్ళి తనకు సంబంధించినటువంటి స్టేట్మెంట్ ఇస్తే అది తప్ప ఒప్ప రైటా రాంగా అనేది అక్కడ ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు తేల్చి దాన్ని వదిలిపెడతాయి. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారికి సంబంధించినటువంటి అంశంలో ఏదైతే గతంలో కేవీ రావు గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకొని ఇప్పుడు ఆయన్ని విక్రాంత్ రెడ్డిని పిలిచారు, తర్వాత ఇప్పుడు ఈయన కూడా పిలిచారు.
విచారణకు పిలిచారు పిలిచారు.
ఈ పిలిచినటువంటి నేపథ్యంలో ఈయన పోయి అసలు నాకేం తెలుసు నాకేం తెలియదు అనేది చెప్పొస్తారు. ఫైనల్గా ఆయన ఆయనకేం తెలుసు ఆయనకేం తెలియదో చెప్పొస్తారు అంతే ఇంక ఫైనల్గా. మరి ఇప్పుడు ఆయన చెప్పొచ్చేటువంటి అంశాన్ని బేస్ చేసుకొని నెక్స్ట్ ఫర్దర్ ప్లాన్ అనేది, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అనేది నడిచిద్ది. సరే, నాకు తెలిసి ఇప్పుడు కేవీ రావు గారి కేసుకు సంబంధించినంత వరకు మొన్న ఎవరైతే నిరంజన్ రెడ్డి గారు కూడా కోర్టులో చెప్పేటప్పుడు ఆల్రెడీ కాకినాడ పోర్టు ఏదైతే ఉందో ఆ పోర్టు షేర్స్ని ఏదైతే రాయించుకున్నారో వెయ్యి కోట్ల రూపాయల పెనాల్టీ వేసి వెయ్యి కోట్ల రూపాయలు కట్టించకపోతే ప్రభుత్వం లాగేసుకుంటుందని బెదిరించి ఏదైతే లాక్కున్నారో మెడ మీద కత్తి పెట్టి ఇప్పుడు ఆ షేర్స్ వరకు వెనక్కి ఇచ్చేశారు.
అవును అవును అవును
అది ఎందుకంటే ఇప్పుడు కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఇది ప్రమాదానికి ప్ర ఏర్పడుతుందనేటువంటి ఉద్దేశంతో ఏదైతే బలవంతంగా లాక్కున్న షేర్స్ను మాత్రం వెనక్కి ఇచ్చారు.
అవును
కేవీ రావు గారు కూడా ఈయన డబ్బుల్ని వాళ్ళకి ఇచ్చేశాడు. వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న ఏదైతే ఉన్నాయో ఆ డబ్బుల్ని వెనక్కి ఇచ్చేశారు.
యా ఓకే ఇచ్చేసి
ఈయన ఆ షేర్స్ని ఇచ్చేశారు. అంటే ఒక కోటి రూపాయల వస్తువుని ఒక ఐదు లక్షలు తీసుకున్నారు. ఇప్పుడు ఏం చేశారు, ఈయన ఐదు లక్షలు ఇచ్చాడు, ఆ కోటి రూపాయల వస్తువుని వాళ్ళు వెనక్కి ఇచ్చారు.
చేసాడు.
దీని విషయంలో అంటే మనం ఎంతవరకు చెప్పొచ్చో తెలియ చెప్పకూడదు తెలియదు, కానీ ప్రభుత్వం దీని మీద చాలా సీరియస్గా, అంటే ఇది తప్పు ఏదైతే జరిగిందో, బలవంతంగా ఎవరైతే ఆస్తులైతే లాక్కున్నారో ఆస్తులను వెనక్కి ఇచ్చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రభుత్వం చాలా కీలకంగా ఈ నిర్ణయాన్ని చేసి ఇది ఇది మంచి పద్ధతి, ఈ రకంగా ఎవరు చేసినా భవిష్యత్తులో ఉపేక్షించం అని చెప్పే విధంగా చేశారు. ఇది జరిగింది అనేది మనకి వినిపిస్తుంది, సరే వినిపించింది. సరే, ఇప్పుడు ఆ విధంగా ఆ షేర్స్ ఇచ్చారు. ఇక పోర్టుకు సంబంధించినటువంటి సెజ్జుకు సంబంధించిన ల్యాండ్ ఉంది.
అవును ఇవ్వలేదు.
ఆ ల్యాండ్ సంబంధించి కేవీ రావు గారు ఇప్పుడు ఆ ల్యాండ్ది కూడా సెటిల్ చేయండి అని అడుగుతా ఉన్నారు. ఆ ల్యాండ్కి సంబంధించిన దాంట్లో ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు రిజైన్ చేయటం కానీ, లేకపోతే శరత్ చంద్రారెడ్డి దీనికి సంబంధించి మాట్లాడటం కానీ, అరవింద్, ఇవన్నీ కూడా మళ్ళీ అక్కడ ఒక గేమ్ నడుస్తుంది.
యా అరవిందో. యా
మరి ఆ విషయంలో కేవీ రావు గారికి ఎంతవరకు న్యాయం జరిగిద్దా, దాంట్లో ఉన్నటువంటి వాస్తవ అంశాలు ఏంటి అనేది కూడా ఇక మీదట తెలవాల్సినటువంటి అంశం. సరే, ఇది ఇంతవరకు ఉన్న సబ్జెక్టు.
మరి రేపు విజయసాయిరెడ్డి గారు వెళ్ళి మరి CID ముందు ఏం చెప్పబోతున్నారంటారు? అంటే వివరణ CID అడిగిన వాటికి, ఎందుకంటే దగ్గరగా ఐదు సెక్షన్లు ఆరు సెక్షన్లు పెట్టారండి దానికి.
నేను చేయలేదు, నేను మాట్లాడలేదు, నాకు గుర్తులేదు,
కేవీ రావు తెలియదు, ఫోన్లో అసలు నేను మాట్లాడలేదు.
నాకు తెలియదు, నువ్వేమన్నా అడుగు, నాకు తెలియదు, నేను మాట్లాడలేదు, నాకు గుర్తులేదు, చిన్నపిల్లవాడు విక్రాంతు, చిన్నపిల్లవాడు విక్రాంతు, కేవీరావు గారు ఎప్పుడో పెళ్ళిళ్ళో కలిసేవాళ్ళు, హాయ్ అంటే హాయ్ అని వెళ్ళేవాడిని, అంతే తప్ప ఇంకేం తెలియదు. మీరు ఎంతసేపు అన్నా అడగండి, ఇదే సమాధానం ఉండిద్ది. లేదంటే ఇక నా తనదైన స్టైల్లో తను ఇంకో రకంగా దాన్ని చెప్తారు. సరే, ఇది ఇది ఈ కేసు ఆల్మోస్ట్ నాకు తెలిసి అయితే భవిష్యత్తులో ఈ కేసు అంటే ఆల్రెడీ ఒకవైపు పరిష్కార మార్గాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ సెజ్ ల్యాండ్ కూడా పరిష్కారం అయిపోతే ఈ కేసు అయిద్దామని అనుకుంటున్నాను నేనైతే.
అంతే కనుమరుగు
మరి చూడాలి.
సురేష్ గారు ఉన్నారండి.
సురేష్ గారు,
Vamsi గారు
ఏంటంటే మొత్తానికి ఆ సెజ్ ల్యాండ్ విషయంలో, అదే సెజ్ ల్యాండ్ అసలు మొత్తానికి ఇప్పుడు ఆయన పిలిచారు, ఏముండిద్ది, ఆయన ఏం చెప్తారు? అక్కడ చెప్పొచ్చింది ఇక్కడ చెప్తారు. ఆయనకి ఇప్పుడు ఏదో కొత్త కాదు కదా, సిబిఐ గతంలో పద పదహారు నెలలు సిబిఐ ఈడీ కేసుల్లో ఆయన జైల్లో ఉండి వచ్చారు. అప్పుడు అంతకుముందు ఇన్వెస్టిగేషన్ అన్నిటికీ హాజరయ్యాడు, అవన్నీ చెప్పొచ్చాడు. కొత్తగా వెళ్ళటానికి కొంచెం భయం కానీ కొంచెం కష్టంగా ఉండిద్ది. అవన్నీ ఆ ఏజెన్సీలన్నీ ఆయనకి ఏదో దూరపు చుట్టం లాగా ఉంటాయి, చక్కగా పోయి చక్కగా కాసేపు టీ తాగి <laughs> మాట్లాడొస్తారు. ఎందుకనంటే ఆయన ఎన్ని చూసి చూసి ఉన్నారు కాబట్టి నేను అనుకుంటున్నా. బట్ ఈ కేసు అయితే ఆయనకు కూడా పెద్దగా ఏం, ఆయన పాత్ర చాలా తక్కువ, ఫోన్ చేశారు మాట్లాడారు అనేది నాకు తెలిసి ఈ కేసులో ఆయనకేమీ పెద్ద పాత్ర ఉండదు. విక్రాంత్ రెడ్డికే బెయిల్ వచ్చింది, ఇంకా ఆయనే ఉండేది. సురేష్ గారు,
Vamsi గారు మీరు చెప్పినట్టుగా ఇందులో ఏంటంటే విక్రాంత్ రెడ్డి గారి ఆయన అంటే ఆయన అభిప్రాయం కానీ లేకపోతే ఆయన వాదన ఏంటంటే అసలు అరబిందో రియాలిటీ ఏదైతే ట్రాన్స్ఫర్ షేర్లు బదిలీ చేసుకుందో ఆ రోజు బలవంతంగా మెడ మీద కత్తి పెట్టి ఆ రకంగా మొత్తం మీద బదిలీ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల వాల్యూ గల కాకినాడ సీపోర్ట్ని నాలుగు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలకి సెజ్ నాలుగు వందల కోట్ల రూపాయలు మనకు జిఎంఆర్తో ఒప్పందం కూర్చుకుంటే పన్నెండు కోట్ల రూపాయలు తీసుకుంటే దాని మీద అది అరబిందో రియాలిటీకి మార్పు జరిగింది. అసలు అరబిందో రియాలిటీని కేవీ రావు గారు ఎందుకు పార్టీ చేయట్లేదు? ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళకి కేవీ రావు గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా అరబిందోను వదిలేసింది. అసలు వాళ్ళ మీద వాళ్ళు కనీసం యాంటిసిపేటరీ బెయిల్ కూడా అరబిందో రియాలిటీ అనేది ఇంతవరకు హైకోర్టు రాలేదు. సో వాళ్ళ ఉద్దేశం అంటే కేవీ రావు గారు కానీ ప్రభుత్వ ఉద్దేశం కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడైన ఎంపీ కుమారుడైన విక్రాంత్ రెడ్డిని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడు కాబట్టి ఇదంతా చేస్తున్నారు అనేది వీళ్ళ విక్రాంత్ రెడ్డి గారి అభియోగం. అయితే ఇందులో చాలా అంటే కేవీ రావు గారు కోర్టుకు దృష్టికి తీసుకెళ్ళిన దాంట్లో ఏంటంటే మీరు చెప్పినట్టు మే ఇరవై ఇరవై తేదీన ముందుగా విజయసాయి రెడ్డి గారు మనకి కేవీ రావు గారికి ఫోన్ చేశారు. అక్కడ నుంచి విక్రాంత్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళటం, శరత్చంద్రారెడ్డి గారి ఇంటికి వెళ్ళటం అక్కడ జరిగింది. అయితే విక్రాంత్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే ఇది అంతా కూడా నా కోసం కాదు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కోసం. కాబట్టి ఇందులో ఇప్పుడు మీకు ఆల్రెడీ వెయ్యి కోట్ల రూపాయలు అంటే తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు వెయ్యి కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం కనుక మీ మీద ఒత్తిడి చేస్తే చాలా ఇబ్బందుల పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి నేను అడుగుతున్నానని మీరు అనుకోవద్దు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి కోసం చేస్తున్న వ్యవహారం కాబట్టి మీరు మాకు ఇవ్వాలి అని చెప్పి అక్కడ నుంచి మొత్తం మీద ఈ ఒత్తిళ్ళకి దానికి ఒక రకంగా కేవీ రావు గారు అగ్రి అయిన తర్వాత శరత్చంద్రారెడ్డి గారు కూడా విక్రాంత్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కేవీ రావు గారిని తీసుకెళ్లారు.
ఓకే.
సో ఇదంతా కూడా కోర్టు ఆర్డర్లో ఉంది వంశీ గారు. దాంట్లో ఏంటంటే అంటే కోర్టు దృష్టికి తీసుకెళ్లారు కేవీ రావు గారు. దాంట్లో ఇంకొక పాయింట్ కీలకం ఏంటంటే కేవీ రావు గారు అక్కడికి జగన్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు తన వాదన అంటే అన్యాయంగా చేస్తున్నారు, ఈ రకంగా చేస్తున్నారు, ఇందులో ప్రభుత్వ బకాయి లేదు, పీకేఎఫ్ అండ్ సి సంతానంతో ఆ ఫాల్స్ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ చేశారు, అది వెయ్యి కోట్లు అది చెప్పబోయారండి. సో దానికి జగన్మోహన్ రెడ్డి గారు మీరు అసలు అదేం మాట్లాడద్దు, యాజ్ పర్ ఇది మీరు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారండి. అంటే ఇప్పుడు ఆ నిరంజన్ రెడ్డి గారి వాదన ఏంటంటే ఈ విషయాన్ని తీసుకురావడం కోసం ఇదంతా చేస్తున్నారు. ఆల్రెడీ తనకి నిరంజన్ రెడ్డి గారు అంటే విక్రాంత్ రెడ్డి గారు వాదించిన ఆయన ఆయన కోర్టు తెలిపింది ఏంటంటే ఆయనకు తెలిసిన డాక్యుమెంట్స్ దాని ప్రకారం ఈ బదలాయింపు అయితే already KV రావు గారికి వెళ్ళిందని చెప్పి చెప్పారు Vamsi గారు.
Okay, right right Suresh గారు, రైట్.
ఇక అంతే.